ధైర్యంగా నిర్ణయం తీసుకోండి, మీ లక్ష్యాల కోసం ముందుకు వెళ్ళండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కన్సల్ట్ అవ్వండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ తక్కువ పెట్టుబడితోనే ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశాను. ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు, చాలా హ్యాపీగా ఉందండి. అలాగే మరి కొంతమంది నాకు, అక్క మేము డిగ్రీ చేసాము అక్క, ఎంబీఏ చేసాము, బీటెక్ చేసాము, బీటెక్ చేసి ఎంబీఏ చేసి ఖాళీగా ఉంటున్నాము అని, మరి కొంతమంది ఇంట్లో ఉంటున్నాము, మాకు ఏం బిజినెస్ చేయాలో ఐడియా లేదు, కానీ ఏదో ఒకటి చేయాలనుకుంటున్నాము, బిజినెస్ చేద్దామా లేదంటే జాబ్ చేద్దామా అనేది క్లారిటీ లేదక్క, ఏది బెటరో చెప్పమని నాకు చాలా మంది నన్ను కన్సల్ట్ అవుతున్నారు, అలాగే మెసేజెస్ చేస్తున్నారు. ఇలా చాలా మంది అడుగుతున్నారు, బిజినెస్ బెటరా లేదంటే జాబ్ చేసుకోవడం బెటరా అనేది నేను ఒక ఐదు పాయింట్స్ చెప్తానండి. తర్వాత మీరు డిసైడ్ అవ్వండి, బిజినెస్ చేసుకుందాం అనుకుంటున్నారా లేదంటే జాబ్ చేసుకోవాలనుకుంటున్నారా డిసైడ్ అవ్వండి. First of all job job వల్ల ఎలాంటి లోటుపాట్లు ఉంటాయి, ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయనేది చెప్తాను. ఫస్ట్ వన్, మనకు స్థిరమైన ఆదాయం ఉంటుంది. కరెక్ట్గా నెలకి ఇంత ఆదాయం అనేది మనకు ఖచ్చితంగా ఉంటుంది. లాభ నష్టాలు అనేది మనకి ఏం సంబంధం ఉండదు, అది ఒకటి ప్రయోజనము. సెకండ్ వన్ వచ్చేసి నెల ఆఖరుకు ఖచ్చితంగా శాలరీ అయితే మన అకౌంట్లోకి వస్తుందని ఒక ధీమా. Third one, work life balance. కొన్ని ఉద్యోగాలకు ఇన్ని గంటలు మాత్రమే వర్క్ చేయాలని ఉంటుంది, ఇంకా కొన్ని ఉద్యోగాలకు ఫిక్స్ ఉండదు, ఇన్ని గంటలు అనేమి ఉండదు, అన్లిమిటెడ్ టైమింగ్స్ ఉంటాయి, వర్క్ కంప్లీట్ అయ్యే వరకు చేయాల్సింది వస్తుంది, అలాంటివి ఉంటాయి. మరికొన్ని లాభాలు ఏంటంటే వాళ్ళకు పిఎఫ్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇవన్నీ కూడా జాబ్ చేసుకునే వాళ్ళకు బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే లోటుపాట్లు ఏంటి ఉంటాయంటే అదే రొటీన్ లైఫ్, గ్రోత్ కూడా లిమిటెడ్ గ్రోత్ ఉంటుంది లైఫ్లో. రోజు ఒకే పనులే చేస్తుంటే లైఫ్ కూడా కొంచెం బోరింగ్గా కూడా ఉంటుంది. అలాగే స్వేచ్ఛ తక్కువ ఉంటుంది, అంటే ఒక కంపెనీ రూల్స్ ప్రకారమే మనము వర్క్ చేయాల్సింది వచ్చింది. స్వేచ్ఛ, ఫ్రీడము ఇలాంటివి అయితే ఉండవు. ఆ జాబ్ చేసే అంతసేపు వాళ్ళు చెప్పిన టయానికి మనం అక్కడ ఉండాలి, మనకి ఏదైనా లీవ్ కావాలన్నా వాళ్ళ అనుమతి ఉండాలి. జాబ్ చేసే వాళ్ళకు స్వేచ్ఛగా ఎక్కడికైనా వెళ్ళి రావచ్చులే వెంటనే అనేది ఉండదు, రూల్స్ ప్రకారం వెళ్ళాల్సింది ఉంటుంది. అలాగే ఇన్కమ్ కూడా పెరగడానికి చాలా టైం పడుతుంది, వెంట వెంటనే శాలరీలు పెరగవు, నిదానంగా గ్రో అవ్వాల్సింది ఉంటుంది. చాలా సీనియర్స్ అయిన తర్వాతనే వాళ్ళకు ఫ్రీడమ్ వాళ్ళకు శాలరీస్ కూడా పెరుగుతాయి. ఇవన్నీ మైనస్లు, ఫైవ్ పాయింట్స్ ప్లస్లు, ఫైవ్ పాయింట్స్ మైనస్లు ఉన్నాయండి. అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకునే వాళ్ళకి ప్రయోజనాలు ఏంటంటే అపరిమితమైన టైం. వీళ్ళకి ఈ టయానికి ఈ వర్క్ చేయాలని ఏమి ఉండదు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి. అలాగే మీరు ఎంత ఎక్కువ పని చేస్తే అంత డబ్బులు వస్తుంది, ఎంత తక్కువ పని చేస్తే అంత తక్కువ డబ్బులు అయితే వస్తుంది. ఫ్రీడమ్ అయితే అన్లిమిటెడ్ ఫ్రీడమ్ ఉంటుంది. ఎందుకంటే మీకు ఎవరు బాస్ ఉండరు, మీకు మీరే బాస్. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకునే వాళ్ళకి ఎవ్వరు బాస్ ఉండరు, మీకు మీరే బాస్ కాబట్టి మీ స్వేచ్ఛ, మీకు ఏ టైమింగ్లో వర్క్ చేయాలనిపిస్తే ఆ టైమింగ్స్లో మీరు వర్క్ చేసుకునే ఫ్రీడమ్ ఉంటుంది. ఇవన్నీ ప్రయోజనాలు. అలాగే సొంత అభివృద్ధి కాబట్టి మనకి ఇన్కమ్ వస్తుంటే మనము ఎప్పటికప్పుడు కొత్తగా స్కిల్స్ నేర్చుకుంటూ ఉంటాం. స్కిల్ డెవలప్మెంట్ అనేది ఈ రోజుల్లో ఎదగడానికి చాలా ఇంపార్టెంట్. మనం ఏం స్కిల్స్ నేర్చుకుంటూ వెళ్తుంటే మన గ్రోత్ కూడా అలా పెరుగుతూ ఉంటుంది. ఇయర్లీ అప్డేట్ అవుతూనే ఉండాలి. ఇయర్లీ మార్కెటింగ్లో కానీ వర్క్లో కానీ అప్డేట్ అవుతూ స్కిల్స్ని ఎప్పటికప్పుడు డెవలప్ చేసుకుంటూ వెళ్తున్నట్టయితే మనీ కూడా ఎర్న్ చేసుకుంటూ మనల్ని మనం బిల్డ్ చేసుకుంటాము. మనం మనల్ని మనం ఒక బ్రాండ్గా క్రియేట్ చేసుకోగలుగుతాము. అలాగే మనకు శక్తి, సంపద, స్వేచ్ఛ అన్నీ కూడా మన చేతుల్లోనే ఉంటాయి. ఇవన్నీ రావాలి అంటే మనకు ఫస్ట్ మనకంటూ ఒక ఫ్యాషన్ ఉండాలి. ఏ ఫ్యాషన్ ఉంటే ఆ ఫ్యాషన్ పైన మనం వర్క్ చేయగలిగాము అనుకోండి, ఒకవేళ ఎక్కువ అవర్స్ మనం వర్క్ చేస్తున్నా కూడా మనకు కష్టంగా అనిపించదు, ఎంజాయ్గా చేస్తూ ఉంటాం. మనకు నచ్చిన ఫ్యాషన్లో మనం వర్క్ చేస్తున్నప్పుడు మన కింద ఎవరు, మన పైన కానీ మన కింద కానీ మనమే బాస్ కాబట్టి మనకు ఆ ఎంజాయ్మెంట్ ఉంటుంది ఫ్యాషన్తో వర్క్ చేసేటప్పుడు ఎవరికైనా. అలాగే మైనస్లు కూడా కొన్ని ఉంటాయి, లోటుపాట్లు. అవేంటి అంటే స్టేబుల్గా ఇన్కమ్ ఉండదు. మొదట్లో సాఫీగా ఆదాయం వచ్చినా, బాగానే మనకు కస్టమర్లను ఆకర్షించినా, మనం స్కిల్స్ డెవలప్ చేసుకోలేకపోయినా, మార్కెటింగ్ చేసుకోలేకపోయినా ఆదాయం తగ్గిపోతుంది. ఇలాంటి అవకాశాలు కూడా ఇబ్బందులకు గురవ్వడానికి చాలా ఉంటాయి. అలాగే సెకండ్ వన్ వచ్చి సరైన ప్లానింగ్ లేకుండా ఏదో ఒకటి స్టార్ట్ చేసామంటే బిజినెస్ అనేది గ్రో కాదు, చాలా నష్టపోవాల్సింది ఉంటుంది. అది మైనస్ పాయింట్. అలాగే థర్డ్ వన్ వచ్చి రైట్ కన్సల్టెన్సీ. మీరు ఏ వర్క్ చేస్తున్నారో దానిపైన మీకు రైట్ కన్సల్టెన్సీని మీరు మెయింటెనెన్స్ చేయలేకపోతే కూడా వర్కర్స్ అయి ఉండొచ్చు, మీ బ్రాండ్ అయి ఉండొచ్చు, ఇవన్నీ కూడా మీరు సరిగ్గా నడపలేకపోయినా కూడా నష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేయాలా ఉద్యోగం చేయాలా అనేది మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుందండి. మీరు ఏది కరెక్ట్ అనిపిస్తే మీకు, మీ మైండ్ సెట్ నాకు తెలియదు కాబట్టి మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయండి. మీరు స్థిరమైన ఆదాయం కావాలి అనుకునే వాళ్ళైతే ఉద్యోగం బెస్ట్ అండి. అలాగే మాకు ఉద్యోగం కాదండి, మాకు కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, మేము ఈ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటున్నాము అనే వాళ్ళకు ఉద్యోగం కంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ అనేది the best అని నేను చెప్తానండి. అది నా పర్సనల్ ఒపీనియన్. లేదు అంటే రెండు మిక్స్ కూడా చేసుకోవచ్చండి. కొద్ది రోజులు మీరు మిమ్మల్ని మీరు గ్రో చేసుకోవడానికి ఆర్థికంగా కొద్ది రోజులు ఉద్యోగం చేస్తూ కూడా మీరు పర్సనల్గా ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేస్తూ కొద్ది రోజులు చూసిన తర్వాత మీకు ఉద్యోగం కంటే మేము సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లోనే ఎక్కువ ఎర్న్ చేయగలుగుతాము అని మీకు గనక మీరు కొద్ది రోజులు చేశారంటే మీకు కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఆదాయం ఎర్నింగ్ చూస్తారు దేంట్లో ఎక్కువ అని. అప్పుడు కూడా మీరు డిసైడ్ అవ్వండి. ఉద్యోగం బెటర్ అనిపిస్తే ఇది వర్క్ ఆపేయండి, లేదు ఉద్యోగం కంటే మాకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లోనే మేము ఎక్కువ సంపాదించుకోగలుగుతాము, మాకు ఆ స్కిల్స్ ఉన్నాయి అని అనుకున్నారనుకోండి, ఖచ్చితంగా వెంటనే ఉద్యోగం ఆపేసి మీరు ఫ్రీడంతో మీరు అనుకున్నది మీరు చేయగలుగుతారు, మీ కలలను సాకారం చేసుకోగలుగుతారు అని అయితే నేను నమ్ముతున్నాను. మీరు కూడా డిసైడ్ అయిన తర్వాతనే రెండు మిక్స్డ్గా కూడా చేసుకుంటూ అయినా సక్సెస్ అయ్యే స్కోప్స్ చాలా ఉన్నాయి. అలా చాలామంది ఫాలో అయ్యారు కూడా, సక్సెస్ అయ్యారు. డిసైడ్ అవ్వండి, ఉద్యోగం బెటరా లేదు అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ బెటరా అనేది. కాబట్టి మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ధైర్యంగా నిర్ణయం తీసుకోండి, మీ లక్ష్యాల కోసం ముందుకు వెళ్ళండి. మీరు ఏదైనా ఎంచుకుంటే మీ పట్టుదలను అలాగే మీ స్కిల్స్ను మీరు డెవలప్ చేసుకుంటూ వెళ్ళారు అంటే ఖచ్చితంగా విజయం సాధిస్తారు, సాధించాలని కోరుకుంటూ నాకు తెలిసిన మీకు సలహాలు ఇచ్చానండి. మీరు డిసైడ్ అయ్యి మంచిగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే Anitha Reddy official channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కన్సల్ట్ అవ్వండి.